మీడియా మిత్రులకు, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు, ప్రింట్ మీడియా మిత్రులకు ప్రత్యేకంగా నమస్కారం తెలియజేస్తూ, ఈరోజు మున్సిపల్ ఎలక్షన్లో భాగంగా ఆలేరులో 12 వార్డులను 12 వార్డులు గెలిపించడానికి, అక్కడ యారూట్లో కూడా 12 వార్డులు గెలిపించడానికి గత 40 సంవత్సరాలుగా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసినటువంటి అభివృద్ధి దాత మాజీ మంత్రివర్యులు మా పెద్దన్న మోత్కుపల్లి నరసింహులు గారు రావడం ఇలా చాలా సంతోషం. ఆలేరు ప్రజలంతా కూడా ఆయన గుర్తెరిగి ఆయన చేసిన సేవలకు మరొక్కసారి మా పెద్దన్న మెసేజ్ ద్వారా భారీ మెజార్టీతోటి ఈ 24 సీట్లు గెలవడానికి అన్న కృషి ఎంతో ఉంటుందని ఇలా అన్నను రిక్వెస్ట్ చేయడానికి రావడం, మన పార్టీ పరంగా ప్రచారం చేయడం చాలా సంతోషం. అదేవిధంగా పెద్దలు శోభక్క గారు కూడా గత 10 రోజుల నుంచి ఇక్కడ ప్రచారం చేసుకుంటూ ఇంటిలు తిరుగుతూ కాంగ్రెస్ పార్టీ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రజాపాలన ద్వారా ఏ రకంగా అభివృద్ధి సంక్షేమం రెండు కళ్ళ లెక్క తెలంగాణ రాష్ట్రంలో అభివృద్ధి జరుగుతుంది. మరి అభివృద్ధి చూసి ప్రజలే మేము ఇళ్ళకు పోతే ముఖ్యంగా మహిళలు హారతులు బట్టి తిలకాలు దిద్ది మమ్మల్ని ఆహ్వానిస్తున్నారు. గత 10 ఏళ్ళు ధనిక రాష్ట్రంలో జరిగినటువంటి అభివృద్ధి ఇలా అప్పుల తెలంగాణలో వాళ్ళు చేసిన అప్పులు, వాళ్ళు చేసిన తప్పులు ఒక్కొక్కటిగా సర్దిద్దుకుంటూ ఈ ప్రజాప్రభుత్వం ముందుకు పోతుంది. ఏ ఇంటికి పోయినా బిడ్డ మన ప్రభుత్వం వచ్చినాక రేషన్ కార్డు వచ్చింది, బిడ్డ మాకు సన్న బియ్యం వస్తున్నాయి, మాకు 200 కరెంటు ఫ్రీ వచ్చింది, గతంలో 60 రూపాయల చీర ఇచ్చి మమ్మల్ని అగౌరవపరిచిరు, రేవంత్ అన్న ఒక పెద్ద కొడుకుగా పుట్టినిచ్చి వచ్చినటువంటి చీర ఇందిరమ్మ చీర వచ్చింది. గత 10 ఏళ్ళుగా ధనిక రాష్ట్రంలో ఒక్క ఇల్లు రాలేదు. కాంగ్రెస్ వాళ్ళు ఇచ్చే 70 ఇల్లు నేను డబుల్ బెడ్రూమ్ అని చెప్పి ఏ ఒక్కరు కూడా ఇల్లు ఇవ్వలేదు, మాకు ఇల్లు వచ్చిన బిడ్డ అని చెప్పి వెళ్ళాకనే మా మైనారిటీ సోదరులు ఎస్టీ ఎస్సీలు నిజంగా కూడా చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. మా 10 ఏళ్ళ సొంతింటి కల నెరవేరిందని చెప్పి చాలా మంది వ్యక్తం చేస్తున్నారు. ఇంకా మేము ఆ గ్రామాల్లో తిరుగుతుంటే, ఆ వార్డులలో తిరుగుతుంటే ఇంకా చాలా మందికి ఇండ్లు అవసరం ఉన్నాయి. ఎందుకంటే 10 ఏళ్ళుగా ఎంతో మంది పిల్లలు పెళ్ళై ఎంతో మంది ఏర్పడి కూడా ఒక్కింట్లో ముగ్గురు నలుగురు కూడా సంసారం చేస్తుంటే చాలా బాధేస్తుంది. అందుకే గౌరవ ముఖ్యమంత్రిని ఒప్పించి మెప్పించి మళ్ళీ రెండో విడతగా మళ్ళీ ఇండ్లు మంజూరు చేస్తా అని చెప్పి వాళ్ళకు మాట ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఆలేరు నియోజకవర్గంలో ప్రజల ఆశీర్వాదంతో అక్కడ ఆలేరు మున్సిపాలిటీ కానీ గుట్ట మున్సిపాలిటీ కానీ 24కి 24 గెలుస్తున్నామని ఇలా ప్రజలే చెప్తుంటే మరి బీఆర్ఎస్.బీజేపీ రెండు కూడా చీకటి ఒప్పందాలు పెట్టుకొని మేం చేసే వాటిలో మీరు చేయొద్దు, మీరు చేసే వాటిలో మేము చేయొద్దు అని చెప్పి చీకటి ఒప్పందాలు పెట్టుకున్నారు. నేను బీఆర్ఎస్.బీజేపీకి ఒకటే సవాల్ విసురుతున్నా, మీకు దమ్ము ధైర్యం ఉంటే బహిర్గతంగా ఇట్లా ప్రెస్ మీడియా ద్వారా మేము పొత్తు పెట్టుకున్నామని చెప్పండి. కానీ చీకటి దాగుడుమూతలు చేస్తే ప్రజలు మిమ్మల్ని సహించరు. మేము బాధాప్తగా మా మిత్రపక్షం సిపిఐ సిపిఎం తోటి పొత్తు పెట్టుకున్నామని చెప్పి కలిసి 2 జెండాలు 3 జెండాలు వేసుకుని తిరుగుతున్నాం. మాకు అసెంబ్లీలో మా మిత్రపక్షం, ఇక్కడ కూడా మాకు ఆలేరులో సిపిఐ సిపిఎం తోటి మిత్రపక్షం ఉండి మేము అన్నదమ్ముల లెక్క కలిసి తిరుగుతున్నాం. మీకు దమ్ము ధైర్యం ఉంటే బీజేపీ బీఆర్ఎస్ ఒకటని మీరు తిరుగురి. ముఖ్యంగా ఈ గత వారంలో ఏదైతే బీఆర్ఎస్లో నామినేషన్లు వేసినలు అన్నా నువ్వు తిరుగుతుంటే నువ్వు తెచ్చే ఇండ్లు, నువ్వు తెచ్చే గంధమల్ల, నువ్వు తెచ్చే సంక్షేమ పథకాలు చూసి ఏ ఇంటికి పోయినా కాంగ్రెస్ కేస్తామంటున్నారు, బీర్లైలే పేరు చెప్తున్నా, మేము మీ దాంట్లో కోసం బీఫామ్ ఇయ్యమని చెప్పి మా ఇంటికి లైన్ కట్టిర్రు. మరి అదే నిన్న గొంగిడి మహేందర్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు పెద్దలు, ఆయన కూడా కాంగ్రెస్ నుంచి వచ్చినోడే, కాంగ్రెస్ కుటుంబ సభ్యుడే, ఆయన జీన్స్ లో కూడా కాంగ్రెస్ ఉంది. మరి అలాంటి వ్యక్తి ఏదో సెంటిమెంట్ ద్వారా 2 సార్ల అధికారం వచ్చి ఆలేరును మొత్తం పూర్తిగా వెనుకబడేసి నిన్న దయ్యాలు వేదాలు వల్లించిన మాట్లాడుతున్నాడు. ఇలా రాజకీయాలు భ్రష్టు పట్టినాయి అని చెప్పి ఇట్లాంటి ఎమ్మెల్యేని చూడలేదని, నిజంగా కూడా మరి ఇట్లాంటి ఎమ్మెల్యేని చూడలే. మీరు 10 ఏళ్ళు ఏం చేసిరని మీ ఆస్తులు పెంచుకోరు. నేను ఎమ్మెల్యే కాకుండా నా అఫిడవిట్ చూడండి, మీరు ఎమ్మెల్యే కాకుండా మీ అఫిడవిట్ ఉంది. అరే ఆయన మాట్లాడితే నిజంగా బాధ, నాకు కూడా బాధేసింది. ఎందుకంటే సహచరుడు మరి ఆయన తోటి ఆ గో బ్యాచ్ బ్యాచ్ అంటారు, నాకు తెలియదు అవన్నీ, ఎందుకంటే నేను నరసింహ శిష్యుని కాబట్టి ఏ చిన్న తప్పు చేసినా ఏ అని కట్టె పట్టుకుని ఆడిస్తాడు కాబట్టి నాకు అట్లాంటి దురలవాటు లేవు. నిన్న ఆయన మాట్లాడుతుంటే నాకు నిజంగా విడ్డూరం అనిపించింది, ఒక రకంగా బాధ అనిపించింది. రాజకీయాలను భ్రష్టు పట్టించినమాట. పోయిన మున్సిపాలిటీలో అధికారం లేకున్నా కాంగ్రెస్ పార్టీ యాదగిరిగుట్ట మున్సిపాలిటీలో మీరు వందల కోట్లతోటి వేల కోట్ల అభివృద్ధి చేస్తున్న గుట్టలో మిమ్మల్ని చిత్తుగా ఓడించి 12కు మీకు 4 వచ్చినాయి, మా మేటి గెలిచినాం. మీరు అనైతికంగా ఎక్స్ సభ్యులను తెచ్చుకొని అధికారం చేజిక్కించుకొని 5 ఏళ్ళు మున్సిపాలిటీని అధ్వానంగా చేసిరు. మీద అనైతికం మాదా. ప్రజల దీవెనతోటి 7 సీట్లు గెలిచి మేము అధికారం దూరంగా ఉన్నాం. 4 సీట్లు గెలిచిన వాళ్ళు అప్రజాస్వామికంగా మీరు చైర్మన్ కైవసం చేసుకున్నారు. మరి దుర్మార్గం ఆలోచన మీద మాదా. ప్రజలు మాకు ఆస్వాదించరు. ఇప్పుడు చెప్తున్నాం, మీ క్యాండిడేట్లు మా తానికి వచ్చి అన్నా నేను మీ బీఫామ్ మీద పోటీ చేస్తామంటే లేదు, మా పార్టీలనే మేమే ఎక్కువ ఉన్నాం, మీకు ఇవ్వమని చెప్తే అన్నా అల్ల పోయి గెలిచినా మేము మీ పార్టీలకు వస్తామంటున్నారు. నేను మహేందర్ రెడ్డి సవాల్ విసురుతున్నా, నువ్వు కానీ నీ ఎంచరుడు కానీ నా ఇంటికి రా, సీసీ ఫుటేజ్ ఇస్తా. ఇప్పటికీ నీ దాంట్లో పోటీ చేసే డజన్ మంది ఆలేరులో 6గురు, యారుట్లో 6గురు మా ఇంటికి వచ్చి అన్నా మేము వస్తామన్న మీ పార్టీలకు మమ్మల్ని గెలిపియమంటున్నారు. కానీ కాంగ్రెస్ పార్టీ కంచుకోట ఆలేరు పెద్దల దీవెనతోటి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేసే అభివృద్ధి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి సహకారం, అదేవిధంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి సహకారంతో ఆలేరుని ఇంకా అభివృద్ధి చేస్తా. మీ లెక్క చిల్లర రాజకీయాలు చెయ్య అని నా ఆస్తుల గురించి చెప్తున్నాను. జూబ్లీ షాట్ 40 కోట్లట, 40 కోట్లు ఉంటే నేను ఆలేరు ప్రజలకు ఒకటే చెప్తున్నా, నా ఆలేరుకు రాసిస్తా, దమ్ము ధైర్యం ఉంటే చర్చలకు రా, చిల్లర మాట్లాడకు. ఇలా కాంగ్రెస్ కుటుంబం నుంచి వచ్చినవి మీకు రాజకీయాల మీద విలువ లేక ఏదో చిల్లర మాటలు మాట్లాడుతున్నావు, ప్రెస్టేషన్ గురై మాట్లాడుతున్నావు, ఏడుస్తున్నావు. నీ ముసలి కన్నీరు కాస్తే ఆలేరు ప్రజల వాళ్ళు నమ్మరు. నువ్వు నయ వంచకునివి, అయినా నిన్ను గౌరవిస్తున్నా. నేను ఒక బీసీ బిడ్డగా నన్ను గౌరవించకు, కానీ ఎమ్మెల్యే పదవికి గౌరవం ఏమంటున్నా. నీ లెక్క దొర అహంకారం, నీ బలుపు నీ దగ్గర పెట్టుకొని ఒక బీసీ బిడ్డను మళ్ళొకసారి అంటే నీకు రాబోయే రోజుల్లో ఆలేరులో పుట్టగతులు ఉండవు. అసలు నువ్వేనన్నా సర్పంచ్ గెలిచినవా, ఎంపీటీసీ గెలిచినవా, ఏదో సెంటిమెంట్ తోటి ఎమ్మెల్యేగా మీ భార్య గారు గెలిచిర్రు. రాజకీయాల్లో నీకు భిక్ష పెట్టింది కాంగ్రెస్ పార్టీ, నిన్ను చైర్మన్ చేసింది కాంగ్రెస్ పార్టీ. ఇలా కాంగ్రెస్ పార్టీని, మా ముఖ్యమంత్రిని, మా ప్రభుత్వం విమర్శించే పెద్ద మొగోను అయినావు మహేందర్ రెడ్డి గారు. నువ్వు జాగ్రత్తగా మాట్లాడు. ప్రెస్టేషన్ గురై వాడు వీడంటే బీసీ ఎస్సీ ఎస్సీ బిడ్డలని నీకు గోరి కడతా, జాగ్రత్త. నువ్వు పోయినసారి అనైతికంగా చైర్మన్ చేసుకున్నావు, దానికే ఇవాళ గుట్ట ప్రజలంతా కూడా కసిగా 12కు 12 గెలిపించాలని చెప్పి ఇలా కంకణం కట్టి ఏ ఇంటికి పోయినా మా బిడ్డ బీర్లయ్య, మా సేవకుడు, మా కొడుకు అంటే జీర్ణించుకోలేక నీ దాంట్లో పోటీ చేసేటోడు దిక్కులేడు. ఇలా గుట్టలో 6 వార్డులలో నీకు అభ్యర్థులు లేరు. ఇలా ఆలేరులో 4 వార్డులలో నీకు అభ్యర్థులు లేరు. ఏదో చీకటి ఒప్పందాలతోటి బీజేపీ మిలాకై చీకటి ఒప్పందాలు 10 ఏళ్ళు దోసుకున్న సంపదతోటి డబ్బులు ఇచ్చి గెలవాలనుకుంటున్నాం. మేము సేవ చేసి సేవ చూయించి మేము ప్రజలు నోటాడుతున్నాం. ఇల్లు తిరుగుతుంటే మహిళలు హారతి పడుతున్నారు. మహిళలకు పెద్దపీట వేసింది రేవంత్ అన్న. ఇలా తెలంగాణలో మహిళల ఆత్మగౌరవం పెంచిండు. మీ ముఖ్యమంత్రి దొరపాలన, ఫామ్ హౌస్ పాలన ఇలా దోచుకొని ఇలా నీళ్లు నిధులు నియామకాలని ఏర్పడే తెలంగాణలో నీళ్లు ఆంధ్రకి ఇచ్చినావు, నిధులు నీ ఫామ్ హౌస్ పోయినాయి, నియామకాలు నీ కుటుంబంలో అయినాయి. ఇవాళ నీ బిడ్డ ఎమ్మెల్సీ కవిత ఒక్కొక్కటి అంటుంటే ఆమెకు సమాధానం చెప్పలేని కేసీఆర్ ఇలా అలా దుకాణం బంద్ అయింది. ఇక మహేందర్ రెడ్డి కూడా మళ్ళీ పాత గుట్టికి వస్తా అని చెప్పి అలా నిన్న కలిసిన మిత్రులు చెప్తున్నారు, మళ్ళీ పాత గుట్టికి వస్తాను రాండి, స్వాగతిస్తాం. కాంగ్రెస్ పార్టీ సముద్రం లాంటి పార్టీ, ఎంతమంది వచ్చినా తీసుకుంటాం. ఇది ప్రజాస్వామ్యం బద్ధంగా పోతాం తప్ప ప్రజల ఓట్లతోటి ప్రజల ఆశయంతో గెలుస్తాం. మీ లెక్క దొంగతనంగా దొడ్డిదారిన డబ్బులు ఇచ్చో ఎక్సెసోతో గెలిచే పార్టీ మాది కాదు. తప్పకుండా మా పెద్దలు మోత్కుపల్లి నరసింహ గారి సహకారంతో అక్కడ 12కు 12, ఇక్కడ 12కు 12 గెలుస్తామని చెప్పి పత్రికా ముఖంగా సవాలు విసురుతున్న మహేందర్ రెడ్డి గారు, మీ గౌరవం నిలబెట్టుకోండి. ఒక బీసీ బిడ్డ మీద మీరు అపనిందలేస్తే, మీరు ఆరోపణ చేస్తే ప్రజలు తిప్పి కొడతారు, తస్మత్ జాగ్రత్త అని చెప్పి హెచ్చరిస్తా ఉన్నా. వీళ్ళే పేరు చెప్తున్నా, మేము మీ దాంట్లో కోసం బీఫామ్ ఇయ్యమని చెప్పి మా ఇంటికి లైన్ కట్టిర్రు. మరి అదే నిన్న గొంగిడి మహేందర్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు పెద్దలు, ఆయన కూడా కాంగ్రెస్ నుంచి వచ్చినోడే, కాంగ్రెస్ కుటుంబ సభ్యుడే, ఆయన జీన్స్ లో కూడా కాంగ్రెస్ ఉంది. మరి అలాంటి వ్యక్తి ఏదో సెంటిమెంట్ ద్వారా 2 సార్లు అధికారం వచ్చి ఆలేరును మొత్తం పూర్తిగా వెనుకబడేసి నిన్న దయ్యాలు వేదాలు వల్లించిన మాట్లాడుతున్నాడు. ఇలా రాజకీయాలు భ్రష్టు పట్టినాయి అని చెప్పి ఇట్లాంటి ఎమ్మెల్యేని చూడలేదని, నిజంగా కూడా మరి ఇట్లాంటి ఎమ్మెల్యేని చూడలే. మీరు 10 ఏళ్ళు ఏం చేసిరని మీ ఆస్తులు పెంచుకోరు. నేను ఎమ్మెల్యే కాకుండా నా అఫిడవిట్ చూడండి, మీరు ఎమ్మెల్యే కాకుండా మీ అఫిడవిట్ ఉంది. అరే ఆయన మాట్లాడితే నిజంగా బాధ, నాకు కూడా బాధేసింది. ఎందుకంటే సహచరుడు మరి ఆయన తోటి ఆ గో బ్యాచ్ బ్యాచ్ అంటారు, నాకు తెలియదు అవన్నీ. ఎందుకంటే నేను నరసింహ శిష్యుని కాబట్టి ఏ చిన్న తప్పు చేసినా ఏ అని కట్టె పట్టుకుని ఆడిస్తాడు కాబట్టి నాకు అట్లాంటి దురలవాటు లేవు. నిన్న ఆయన మాట్లాడుతుంటే నాకు నిజంగా విడ్డూరం అనిపించింది, ఒక రకంగా బాధ అనిపించింది.
రాజకీయాలను భ్రష్టు పట్టించినమాట. పోయిన మున్సిపాలిటీలో అధికారం లేకున్నా కాంగ్రెస్ పార్టీ యాదగిరిగుట్ట మున్సిపాలిటీలో మీరు వందల కోట్లతోటి వేల కోట్ల అభివృద్ధి చేస్తున్న గుట్టలో మిమ్మల్ని చిత్తుగా ఓడించి 12కు మీకు 4 వచ్చినాయి, మా మేడు గెలిచినాం. మీరు అనైతికంగా ఎక్స్ సభ్యులను తెచ్చుకొని అధికారం చేజిక్కించుకొని 5 ఏళ్ళు మున్సిపాలిటీని అధ్వానంగా చేసిరు. మీద అనైతికం మాదా. ప్రజల దీవెనతోటి 7 సీట్లు గెలిచి మేము అధికారం దూరంగా ఉన్నాం. 4 సీట్లు గెలిచిన వాళ్ళు అప్రజాస్వామికంగా మీరు చైర్మన్ కైవసం చేసుకున్నారు. మరి దుర్మార్గం ఆలోచన మీద మాదా. ప్రజలు మాకు ఆస్వాదించరు. ఇప్పుడు చెప్తున్నాం, మీ క్యాండిడేట్లు మా తానికి వచ్చి అన్నా నేను మీ బీఫామ్ మీద పోటీ చేస్తామంటే లేదు, మా పార్టీలనే మేమే ఎక్కువ ఉన్నాం, మీకు ఇవ్వమని చెప్తే అన్నా అల్ల పోయి గెలిచినా మేము మీ పార్టీలకు వస్తామంటున్నారు. నేను మహేందర్ రెడ్డి సవాల్ విసురుతున్నా, నువ్వు కానీ నీ ఎంచరుడు కానీ నా ఇంటికి రా, సీసీ ఫుటేజ్ ఇస్తా. ఇప్పటికీ నీ దాంట్లో పోటీ చేసే డజన్ మంది ఆలేరులో 6గురు, యారుట్లో 6గురు మా ఇంటికి వచ్చి అన్నా మేము వస్తామన్నా మీ పార్టీలకు మమ్మల్ని గెలిపియమంటున్నారు. కానీ కాంగ్రెస్ పార్టీ కంచుకోట ఆలేరు పెద్దల దీవెనతోటి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేసే అభివృద్ధి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి సహకారం, అదేవిధంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి సహకారంతో ఆలేరుని ఇంకా అభివృద్ధి చేస్తా. మీ లెక్క చిల్లర రాజకీయాలు చెయ్య అని నా ఆస్తుల గురించి చెప్తున్నాను. జూబ్లీ షాట్ 40 కోట్లట, 40 కోట్లు ఉంటే నేను ఆలేరు ప్రజలకు ఒకటే చెప్తున్నా, నా ఆలేరుకు రాసిస్తా, దమ్ము ధైర్యం ఉంటే చర్చలకు రా, చిల్లర మాట్లాడకు. ఇలా కాంగ్రెస్ కుటుంబం నుంచి వచ్చినవి మీకు రాజకీయాల మీద విలువ లేక ఏదో చిల్లర మాటలు మాట్లాడుతున్నావు, ప్రెస్టేషన్ గురై మాట్లాడుతున్నావు, ఏడుస్తున్నావు. నీ ముసలి కన్నీరు కాస్తే ఆలేరు ప్రజల వాళ్ళు నమ్మరు. నువ్వు నయ వంచకునివి అయినా నిన్ను గౌరవిస్తున్నా. నేను ఒక బీసీ బిడ్డగా నన్ను గౌరవించకు, కానీ ఎమ్మెల్యే పదవికి గౌరవం ఏమంటున్నా. నీ లెక్క దొర అహంకారం, నీ బలుపు నీ దగ్గర పెట్టుకొని ఒక బీసీ బిడ్డను మళ్ళొకసారి అంటే నీకు రాబోయే రోజుల్లో ఆలేరులో పుట్టగతులు ఉండవు. అసలు నువ్వేనన్నా సర్పంచ్ గెలిచినవా, ఎంపీటీసీ గెలిచినవా? ఏదో సెంటిమెంట్ తోటి ఎమ్మెల్యేగా మీ భార్య గారు గెలిచిర్రు. రాజకీయాల్లో నీకు భిక్ష పెట్టింది కాంగ్రెస్ పార్టీ, నిన్ను చైర్మన్ చేసింది కాంగ్రెస్ పార్టీ. ఇలా కాంగ్రెస్ పార్టీని, మా ముఖ్యమంత్రిని, మా ప్రభుత్వం విమర్శించే పెద్ద మొగోను అయినావు మహేందర్ రెడ్డి గారు. నువ్వు జాగ్రత్తగా మాట్లాడు. ప్రెస్టేషన్ గురై వాడు వీడంటే బీసీ ఎస్సీ ఎస్సీ బిడ్డలని నీకు గోరి కడతా, జాగ్రత్త. నువ్వు పోయినసారి అనైతికంగా చైర్మన్ చేసుకున్నావు, దానికే ఇవాళ గుట్ట ప్రజలంతా కూడా కసిగా 12కు 12 గెలిపించాలని చెప్పి ఇలా కంకణం కట్టి ఏ ఇంటికి పోయినా మా బిడ్డ బీర్లయ్య, మా సేవకుడు, మా కొడుకు అంటే జీర్ణించుకోలేక నీ దాంట్లో పోటీ చేసేటోడు దిక్కులేడు. ఇలా గుట్టలో 6 వార్డులలో నీకు అభ్యర్థులు లేరు, ఇలా ఆలేరులో 4 వార్డులలో నీకు అభ్యర్థులు లేరు. ఏదో చీకటి ఒప్పందాలతోటి బీజేపీ మిలాకై చీకటి ఒప్పందాలు 10 ఏళ్ళు దోసుకున్న సంపదతోటి డబ్బులు ఇచ్చి గెలవాలనుకుంటున్నాం. మేము సేవ చేసి సేవ చూయించి మేము ప్రజలు నోటాడుతున్నాం. ఇల్లు తిరుగుతుంటే మహిళలు హారతి పడుతున్నారు. మహిళలకు పెద్దపీట వేసింది రేవంత్ అన్న. ఇవాళ తెలంగాణలో మహిళలు ఆత్మగౌరవం పెంచిండు.
మీ ముఖ్యమంత్రి దొరపాలన, ఫామ్ హౌస్ పాలన ఇలా దోచుకొని ఇలా నీళ్లు నిధులు నియామకాలని ఏర్పడే తెలంగాణలో నీళ్లు ఆంధ్రకి ఇచ్చినావు, నిధులు నీ ఫామ్ హౌస్ పోయినాయి, నియామకాలు నీ కుటుంబంలో అయినాయి. ఇవాళ నీ బిడ్డ ఎమ్మెల్సీ కవిత ఒక్కొక్కటి అంటుంటే ఆమెకు సమాధానం చెప్పలేని కేసీఆర్ ఇలా అలా దుకాణం బంద్ అయింది. ఇక మహేందర్ రెడ్డి కూడా మళ్ళీ పాత గుట్టికి వస్తా అని చెప్పి అలా నిన్న కలిసిన మిత్రులు చెప్తున్నారు, మళ్ళీ పాత గుట్టుకు వస్తాను రాండి, స్వాగతిస్తాం. కాంగ్రెస్ పార్టీ సముద్రం లాంటి పార్టీ, ఎంతమంది వచ్చినా తీసుకుంటాం. ఇది ప్రజాస్వామ్యం బద్ధంగా పోతాం తప్ప ప్రజల ఓట్లతోటి ప్రజల ఆశయంతో గెలుస్తాం. మీ లెక్క దొంగతనంగా దొడ్డిదారిన డబ్బులు ఇచ్చో ఎక్సెసోతో గెలిచే పార్టీ మాది కాదు. తప్పకుండా మా పెద్దలు మోత్కుపల్లి నరసింహ గారి సహకారంతో అక్కడ 12కు 12, ఇక్కడ 12కు 12 గెలుస్తామని చెప్పి పత్రికా ముఖంగా సవాలు విసురుతున్న మహేందర్ రెడ్డి గారు, మీ గౌరవం నిలబెట్టుకోండి. ఒక బీసీ బిడ్డ మీద మీరు అపనిందలేస్తే, మీరు ఆరోపణ చేస్తే ప్రజలు తిప్పి కొడతారు, తస్మత్ జాగ్రత్త అని చెప్పి హెచ్చరిస్తా ఉన్నా.
మున్సిపల్ ఎన్నికలలో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ విజయ డంకా మోగిస్తుందని సందర్భంగా నేను తెలియజేస్తాను. ఖచ్చితంగా మొత్తం సీట్లు అవి ఇవి 24 సీట్లు అటు గుట్ట కానీ ఇటు ఆలేరు కానీ 12కు 12 కాంగ్రెస్ పార్టీ మన బీర్ల ఐలయ్య గారి నాయకత్వంలో గెలుస్తాయని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా.
12 12.
ముఖ్యంగా అసలు బీఆర్ఎస్ పార్టీ అనేది, బీఆర్ఎస్ పార్టీకి ఓట్లు వేస్తున్నారు అనుకుందాం, ఎందుకు వేస్తున్నారు అనేటువంటిది కూడా ఇవాళ ప్రజలు కూడా ఆలోచించే స్థితిలో ఉన్నారు. ఎందుకంటే 3 ఏళ్ళు గవర్నమెంట్ ఉంది, గవర్నమెంట్ స్కీములు ఉన్నాయి. రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఇస్తున్నటువంటి అన్ని స్కీములను కూడా ఖచ్చితంగా వాళ్ళు ఉపయోగించుకోవాలంటే ఖచ్చితంగా ఎమ్మెల్యే గారిని ఇక్కడ బలోపేతం చేయాల్సినటువంటి అవసరం ఉంది. బలోపేతం చేయటమే కాక స్కీములన్నీ వాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి బీఆర్ఎస్ పార్టీకి వేస్తే ఏ ఒక్కటి కూడా వాళ్ళకు రాదు, వాళ్ళకు ఏ ఒక్క స్కీమ్ కూడా వాళ్ళు అమలు చేసుకోలేరు, రాదు. అటువంటప్పుడు ఓటేసి కూడా వ్యర్థం బీఆర్ఎస్ పార్టీ. ఎందుకంటే 3 ఏళ్ళు ఎన్నికలు ఉన్నాయి, 3 ఏళ్ళు ఎన్నికలు ఉన్నాయి కాబట్టి ఈ 3 ఏళ్ల కాలంలో వచ్చేటువంటి అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా మరి పనులు జరగాలన్నా, అభివృద్ధి కార్యక్రమాలు జరగాలన్నా మరి ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ గెలవాల్సినటువంటి అవసరం ఉంది. బీఆర్ఎస్ క్యాండిడేట్ గెలిచినా ఏం చేస్తాడు మరి ఆయన?
ఆయన ఎమ్మెల్యే దగ్గరికి పోలేదనుకో, గవర్నమెంట్ సపోర్ట్ దొరకలేదనుకో, అప్పుడు ఆయన ఏం చేయాలి? కాబట్టి గెలిచినా వేస్ట్ అనేటువంటిది కూడా మరొకసారి సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఎమ్మెల్యే గారు కూడా వాస్తవంగా తమ్ముడిగా నేను అభినందిస్తా ఉన్నా, చాలా సంతోషం. ఒకటి ఏంటంటే ప్రజలల్లో తిరగగలిగి తిరుగుతున్నటువంటి ఎమ్మెల్యే మన ఐలయ్య. చప్పట్లు కొట్టరేమే, మీకు వద్దా? వాళ్ళు కూడా కొట్టాలి, ఎందుకు కొట్టరు? అయితే వాళ్ళంతా ఇక్కడ ఉన్న విలేకరులను కూడా ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేసేది ఏంటంటే మీ అందరి సపోర్ట్ ఉండాలి. ఒక బలహీన వర్గాల నాయకత్వాన్ని ఉంటాయి, కొన్ని తప్పులు ఎవరికైనా ఉంటాయి. ఏ ఎమ్మెల్యే ఉన్నా ఉంటాయి, ఏ మంత్రి ఉన్నా ఉంటాయి, ఏ పార్టీ ఉన్నా ఉంటాయి, ఏదున్నా ఉంటాయి. కానీ నాయకుడు 24 గంటలు ప్రజల్లో ఉండేవాడు కావాలి. ముఖ్యంగా ఐలే తిరుగుడు చూస్తే మాత్రం వాస్తవంగా చాలా సంతోషం అనిపిస్తుంది నాకు. తిరగనోడు అంటే కోపం, కానీ తిరిగేవాడు అంటే నాకు చాలా ఇష్టం. ఆలేరు ప్రజల యొక్క దయ వల్ల నేను ఒక 6 సార్లు గెలిపించిన ఘనత ఖచ్చితంగా ఆలేరు ప్రజలకు ఉన్నది. అదేవిధంగా మన ఐలయ్య గారిని కూడా అదే విధంగా గెలిపించాలని నేను కోరుతా ఉన్నా. ఎందుకు చెప్తున్నా అంటే ఆయన పుట్టు పూర్వోత్తరం, ఆయనకు సర్పంచ్ చేసింది నేనే, సర్పంచ్ చేసింది నేనే. ఆ ఇంటిలో నేను కూడా ఒక కుటుంబ సభ్యుడిగా, ఎమ్మెల్యేగా, మంత్రిగా బతికినటువంటి విషయం. అటువంటి తమ్ముడు ఇవాళ ఒక ఎమ్మెల్యేగా ముందుకు సాగుతా ఉన్నాడు. ఎవరికన్నా అనిపించవచ్చు, అరే మోత్కుపల్లి నరసింహుడు గారు మలగిట పొడి చేస్తారు, నేను పొడి చేస్తలేరా. ఇక అది కాలం భగవంతుడు ఏ విధంగా చేస్తుడో నాకు తెలియదు, కానీ నేనైతే ఆ అభిప్రాయంలో లేను. ఇన్ని డబ్బులు అయితే నేను పెట్టలేను, ఇవన్నీ నా వల్ల కాదు, ఉన్నమాట చెప్పాలంటే. కాబట్టి మరి ఉన్నోన్ని కాపాడుకుంటే బెటర్ కదా, కాపాడుకోవాలి. అది కూడా బడుగు బలహీన వర్గాల నాయకత్వం వర్ధిల్లాలి, రావాలి, వాళ్ళ యొక్క రాజ్యాధికారం కూడా వాళ్ళకు రావాలని చెప్పేవాడిని నేను మొదటోని. అటువంటప్పుడు ఉన్న నాయకుడిని కాపాడుకోవాలనేది నా ఉద్దేశం. ప్రజలు కూడా, ఆలేరు ప్రజలు కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. నాకు తెలియని వాళ్ళు ఎవరు లేరు. నేను ఇవాళ ప్రెస్ కాన్ఫరెన్స్ ఎందుకు చెప్తున్నా అంటే, ఖచ్చితంగా నా న్యూస్ కనుక ప్రజల్లో పోతే ఖచ్చితంగా మార్పు ఉంటుంది, ఖచ్చితంగా అన్ని వర్గాల్లో మార్పు ఉంటుంది. కాబట్టి ఈ మార్పులో భాగంగా ఈనాడు ఈ ప్రెస్లో మాట్లాడనే ఇక్కడికి రావటం జరిగింది. ఐలయ్య గారిని మళ్ళొకసారి బ్లెస్ చేద్దామని నేను రావటం జరిగింది. తప్పకుండా నేను కోరేది ఏంటంటే ఈ 12 సీట్లు ఖచ్చితంగా మరి గెలవాలని కూడా నేను హృదయపూర్వకంగా కోరుకుంటా ఉన్నా. ఆలేరు ప్రజలు కూడా ఆ విధంగా దీవించాలని నేను కోరుకుంటా ఉన్నా. బీఆర్ఎస్ పార్టీకి ఓట్లు వేసినా ఉపయోగం లేదు, గెలిచినోనికైతే అంతకంటే ఉపయోగం లేదు. అదొకటి గమనించాలి.
గెలిచినోనికి అంతకంటే ఉపయోగం లేదు. కాబట్టి వాళ్ళు గెలిచినా ఉపయోగం లేదు. కాబట్టి గవర్నమెంట్లో ఉన్నటువంటి అభ్యర్థికి వేసుకుంటేనే లాభసాటిగా ఉంటుంది. ఇది గమనించవలసిన అవసరం ఉంది. మెయిన్గా నేను చెప్పేది ఏంటంటే గవర్నమెంట్ ఉన్నటువంటి అభ్యర్థులను గెలిపించడమే ప్రజలకు మేలు జరుగుతుంది, అభివృద్ధి కార్యక్రమాలు ముందుకు సాగటానికి అవకాశం ఉందనేటువంటిదే మరొకసారి సందర్భంగా నేను తెలియజేస్తూ నా సంతోషాన్ని కూడా వ్యక్తం చేస్తూ రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని ముఖ్యంగా మీరంతా ఆలేరు ప్రజలంతా బలపరచాలి. రాబోయే కాలంలో అన్ని విషయాల్లో కూడా ఆలేరు ముందుండాలని నేను ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నా. ఐలయ్య గారి నాయకత్వంలో తప్పకుండా ముందుంటుందని కూడా మరొకసారి సందర్భంగా తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటాను. నమస్కారం.